Preview, preview, preview.
ఇట్లా జరుపుకో, సెంటర్ పాయింట్ కావాలి.
ఓకేనా?
చేయటం సార్.
పలమనేరు పట్టణంలో వెలిసినటువంటి తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా ఈ పరిసర ప్రాంత భక్తాదులకు, ప్రజలందరికీ కూడా గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈ జాతర మామూలుగా మనకు వేసవకాలంలో వస్తుంది. ఈ జాతరని సక్రమంగా నిర్వహించడానికి ప్రభుత్వ పరంగా కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ద్వారా, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ జాతర నిర్వహణకు సంబంధించినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎలాంటి వచ్చేటువంటి భక్తులకు దాదాపు 70,000 నుంచి 1,00,000 మంది భక్తులు దర్శించుకుంటారనేటువంటి పరిస్థితి గతంలో చూసినటువంటి సందర్భంలో వారికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కావచ్చు, పారిశుద్ధ్యానికి సంబంధించి కానీ అన్నీ కూడా సక్రమంగా చేయడానికి ఆ కమిటీ కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, అదేవిధంగా డిపార్ట్మెంటు ఆఫ్ ఎండోమెంట్స్ కానీ అన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ జాతర పలమనేరు పరిసర ప్రాంతాల్లో ప్రతిష్టాత్మకంగా ఎప్పటి నుంచినో ఆనవాయితీగా చేసుకునేటువంటి ఒక పెద్ద కార్యక్రమం. ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా కూడా నిర్వహించుకోవడానికి అటు ప్రజల నుంచి సహకారం కావచ్చు, ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రజలందరినీ కూడా నేను కోరుకునేది సక్రమంగా, ఎందుకంటే గత సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో కొన్ని జరిగాయి, మానవాతీతకు సంబంధించినటువంటి సందర్భాలు కూడా జరిగాయి. ఈ జాతరలో అటువంటివి ఏమీ ఉండకుండా ప్రజలందరూ కూడా సంవయనంతో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, భక్తులందరూ కూడా దాన్ని విజయవంతం చేయడానికి ముందుకు రావాలని, అదేవిధంగా ఈ జాతర అమ్మవారి యొక్క కృప ఈ ప్రాంతంలో ఉండేటువంటి భక్తాదులందరికీ కూడా అండగా చల్లగా ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా అమ్మవారి దీవెనలు అందరికీ కూడా అందాలని, ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా మంచి ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, వాళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా అమ్మవారు దీవించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.